తాళం వేసిన ఇల్లు కనపడితే చాలు, ఆ రోజు రాత్రి ఇల్లు గుల్లైనట్టే. ఇరు తెలుగు రాష్ట్రాలలో 4 ఏళ్లలో దాదాపు 50 నుండి 60 దొంగతనాలకు పాల్పడ్డ ఇతని పేరు షేక్ అజీజ్. ఇతని చోరీల హిస్టరీ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఆంధ్రాలోని పెనమలూరు పోలీస్ స్టేషన్లో, రాచకొండలో, నిజామాబాద్ ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 60కి పైగానే కేసులున్నాయి. అత్తవారింటికి వెళ్లినట్టు జైలుకు వెళ్లడం, తిరిగి యథావిధిగా చోరీలు మొదలు పెట్టడం ఇతని హాబీగా మారింది. గత నెల హయత్ నగర్లో 2 చోరీలను ఇతనే చేశాడు. స్వాతి అనే మహిళ ఇంట్లో 23 తులాల బంగారు ఆభరణాలు, 2 లక్షల నగదు చోరీ చేసి పరారయ్యాడు. రంగప్రవేశం చేసిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా షేక్ అజీజ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించి హయత్ నగర్ పోలీసులు రిమాండ్కు తరలించారు. మరో వ్యక్తి పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు.
అంతర్రాష్ట్ర దొంగ అయినటువంటి అజీజ్ను హయత్ నగర్ పోలీస్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ మరియు వారి టీము పట్టుకోవటం జరిగింది. ఇతడు సుమారుగా మనము ఇంట్రాగేషన్ చేసిన దాని ప్రకారము ఒక 12 కేసులు దొంగతనం చేసినట్టుగా తను కన్ఫెస్ కావటం జరిగింది. ప్రధానంగా ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో జరిగినటువంటి ఒక గ్రేవ్ అఫెన్స్ 23 తులాలు పోయినటువంటి కేసుకు సంబంధించి అతడు ప్రధానంగా మనము అతనిని నిందితుడిగా సస్పెక్ట్ చేసి అతని వేరే బోట్స్ ఎక్కడున్నాయని మనం చెక్ చేసి అతన్ని అనుమానాస్పదంగా అదుపులోకి తీసుకున్న తర్వాత వీటితో పాటు ఆ కేసుతో పాటు హయత్ నగర్లో జరిగినటువంటి ఇంకో 2 కేసెస్ను కూడా అతడు అడ్మిట్ కావటం జరిగింది. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ పెనమలూరులో జరిగినటువంటి ఒక 8 కేసులు, కొయ్యలగూడెంలో ఒక కేసు, ఇట్లా సుమారుగా మొత్తం నిజామాబాద్లో ఒక కేసు, టోటల్ 12 కేసెస్ అడ్మిట్ కావటం జరిగింది. వీటిలో సుమారుగా ఇప్పుడు మనము 23 తులాస్ గోల్డ్, 2 lakhs cash, అదేవిధంగా ఒక కారు, ఒక కెమెరా అన్నీ రికవరీ చేయటం జరిగింది. దీనికి బాగా వర్క్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ హయత్ నగర్, అదేవిధంగా వారి ఎస్ఐ, డిఐ, డిఎస్ఐ తర్వాత వాళ్ళ టీంను అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతూ ఉంది. ఏసీపీ వనస్థలిపురంను కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో జరిగినటువంటి ఈ హెచ్బి అఫెన్సెస్ అన్నింటినీ డిటెక్ట్ చేసినటువంటి మా హయత్ నగర్ టీం అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఇతడు బేసికల్లీ కాకినాడకు చెందినటువంటి, ఆంధ్రప్రదేశ్ కాకినాడకు చెందినటువంటి వాస్తవ్యుడు. గతంలో కూడా ఇతని మీద చాలా కేసెస్ ఉండటం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో జస్ట్ ఒక 1 మంత్ బ్యాకే మన ఏరియాస్లో ఈ అఫెన్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఇతడి టార్గెట్ ఏమనంటే ఫస్ట్ వెహికల్లో వచ్చి ఇతని మోడస్ ఆపరంది ఎంఓ చూసుకున్నట్లయితే అతనికి ఒక కారు ఉంది. ఆ కారులో వచ్చేసి ఆంధ్ర నుండి వచ్చేసి ఇక్కడ రెక్కీ నిర్వహించుకున్న తర్వాత ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ లేకపోతే ఎవరు లేరని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ హౌసెస్ను టార్గెట్గా చేసుకొని అఫెన్సెస్ చేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏమనంటే, ఎవరైనా మీరు ఎక్కడికన్నా వెళ్ళే సమయంలో కావచ్చు, లేదు అని అంటే ఇంట్లో ఎప్పుడు ఎవరు లేని సందర్భంలో కావచ్చు, ఆ అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇంట్లో విలువైన వస్తువులు ఉంచుకోవద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నట్లయితే పక్కింటి వారికి తెలియజేయటం కావచ్చు, ఆ ఇంటికి అప్పుడప్పుడు వచ్చి చెక్ చేయటం కానీ, అనుమానాస్పదంగా ఎవరైనా కనబడితే పోలీస్ వారికి తెలియజేయాలని చెప్తున్నాం. వాటితో పాటు మీరు ఏమిటన్నా ప్రయాణాలకు వెళ్ళిన సందర్భంలో తప్పనిసరిగా మీ యొక్క సెక్టార్ ఎస్ఐకి లేదా కన్సర్న్ పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు గేటెడ్ కమ్యూనిటీస్లో ఎవరన్నా ఊరికి వెళ్ళినా ఎటన్నా వెళ్ళినా కానీ ఆ నైట్ అవర్స్లో మినిమం ఒక లైట్ అన్నా వేసి అట్లా ఉంచే ప్రయత్నం చేయాలి. మీరు లాక్ వేయటము, తర్వాత పూర్తిగా లైట్స్ అన్ని ఆఫ్ చేయటం ద్వారా బయట నుండి వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నటువంటి దొంగలు ఆ కమ్యూనిటీ బ్యాక్ సైడ్ నుండి వచ్చేసి అఫెన్సెస్ చేయటం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో ఒకటి, అదేవిధంగా నాగోల్లో కూడా ఒక గ్రేవ్ అఫెన్స్ జరగటం జరిగింది. వాళ్ళు ఒక 1 మంత్.